Banaganapalle నియోజకవర్గంలో ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, డీఈఓతో విద్యా సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి BC Janardhan Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా బనగానపల్లె నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో విప్లవాత్మక మార్పులు తీసుకుంటున్న క్రమంలో చాలా రోజులుగా విద్యా సదస్సు నిర్వహించాలన్నారు. కూటమి ప్రభుత్వ అఖండ విజయంలో టీచర్ల పాత్ర మరవలేనిదని మంత్రి జనార్దన్ అన్నారు.
పోవాలన్నా రెండింటికి బాధ్యత గురువులు పూజ్యులు మీరే అందరూ. ఎందుకంటే మీరు నేర్పించే విద్య, మీరు చెప్పేటువంటి విద్యలోనే ఆ యొక్క పిల్లల్లో మార్పు వస్తుంది. మొదట మీ తర్వాతనే తల్లిదండ్రుల మాట వింటారు. ఎందుకంటే ఎక్కువ భాగము పిల్లలు ఉదయం వస్తే సాయంకాలం వరకు కూడా మీ సంరక్షణలో వాళ్ళు పెరుగుతూ ఉంటారు. ఆ సంరక్షణ పెరిగినప్పుడు మనకి ఎన్నో ఉంటాయి, ఇంట్లో కూడా డిప్రెషన్స్ ఉంటాయి, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది, వారి ఇంట్లో ఆరోగ్యం బాగాలేకనో, కొంతమందికి ఫైనాన్షియల్గానో, కొన్ని కుటుంబ సమస్యలు, ఎన్నో సమస్యలు ఉంటాయి. అన్నీ అడిగిపోయినా ఇక్కడ తల్లి తల్లిని వదిలిపెట్టి వస్తే తల్లి తర్వాత తండ్రులు మీరే, తల్లులు మీరే. మీరు ఆదరించేటువంటి అభిమానం, మీరు ఆ పిల్లలకు నేర్పే విద్యా బుద్ధుల మీదనే కొంతమంది కూడా ఈరోజు తీర్చిదిద్ది ఎంతో ప్ర పైకి ఉన్నతమైన స్థానాలలో కూర్చుంటూ ఉంటారు. ఆ పేరు వచ్చినప్పుడు మా స్కూల్లో ఇందాకే చెప్పారు, మా స్కూల్ టాప్లో ఉంది.